Hi friends, welcome back to our channel R P G vlogs. R P G vlogs అంటే ఏంటో తెలుసుగా, Rajasthan Palegallu vlogs. అయితే మా ఇంట్లో బజ్జీలు అయితే వేస్తుంది మా అమ్మమ్మ. ఈ బజ్జీలు అయితే మా సైడ్ అయితే చాలా ఫేమస్ రాయలసీమకి మిరపకాయ బజ్జీలు అంటే. ఇంక ఈ బజ్జీలు ఎలా చేశారో ఫుల్ వీడియో అయితే తీసేశాను, మొత్తం అయితే చూడండి స్కిప్ చేయకోకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా సౌత్ ఇండియాలో ఫేమస్ రాయలసీమ బజ్జీల్ని ఎలాగ చేస్తారో చూసేసేయండి. ఇంకా మా అమ్మమ్మ అయితే పిండి అయితే రెడీ చేసేసింది. ఇందులోకి శనగపిండి, సాల్ట్, బేకింగ్ సోడా వేసి మిరపకాయ బజ్జీలు వేయడానికి రెడీ అయితే చేసేసింది పిండి అయితే. ఇప్పుడు మా సైడ్ అయితే ఈ బజ్జీలు అయితే చాలా ఫేమస్. ఇందులోకి ఉగ్గాని వడ అయితే పర్ఫెక్ట్, అసలు సూపర్గా మ్యాచ్ అవుతుంది. ఆ ఫుడ్ కూడా చాలా ఫేమస్ ఇటు సైడ్ అయితే. ఈ బజ్జీలు వేసుకునేది కూడా చాలా అంటే చాలా సింపుల్. ఫైవ్ మినిట్స్లో అయితే ఇంట్లో మనం ఈజీగా ఈ బజ్జీలు అయితే వేసుకోవచ్చు.
ఇంకా మన వీడియో చూస్తున్న వాళ్ళకి రాయలసీమ బజ్జీలు ఎంత ఫేమస్ తెలిసింటే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంక ఇప్పుడైతే మా అమ్మమ్మ ఆ మిరపకాయలు కారం లేకోకుండా ఎట్లా వేయాలో అయితే చేస్తుంది. అంటే మొత్తం దాంట్లో ఉన్న సీడ్స్ అన్ని తీసేయాలి, కారం ఉండకూడదంటే. ఇంక ఇప్పుడైతే మా అమ్మమ్మ చూపిస్తుంది కదా, ఇలాగ ఒక్కొక్క బజ్జీని తీసుకొని పిండిలేకద్ది నూనెలోకైతే వేయాలి.
వేసిన తర్వాత మీకు రోస్టెడ్ బజ్జీలు కావాలంటే ఫుల్ రోస్ట్ అయితే చేసుకోండి, అంటే డీప్ ఫ్రై చేసుకోండి. లేదు మాకు నార్మల్గా కావాలనుకునే వాళ్ళు నార్మల్గా డీప్ ఫ్రై చేయకోకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెట్టండి. మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి.
ఇంకా అక్కడ మా అమ్మమ్మ అయితే వడలు అయితే చేస్తుంది. ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే పులిహోర అయితే కలుపుతుంది. ఈ పులిహోరని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే పిలుస్తారు. మీకు తెలిసిన నేమ్ ఏంటో కామెంట్ అయితే చేయండి, మీ ఊర్లో పిలిచే నేము.
ఇంకా మా అమ్మమ్మ అయితే నార్మల్గానే చేస్తుంది, అంటే డీప్ ఫ్రై చేయకోకుండా నార్మల్గానే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెడుతుంది. ఎందుకంటే మళ్ళీ డీప్ ఫ్రై చేసామంటే చాలా గట్టిగా అయిపోతాయి, నమలనికి కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ ఇది. ఫైవ్ మినిట్స్లో అయితే ఈ మిరపకాయ బజ్జీలు అయితే వేసుకోవచ్చు ఈజీగా ఇంట్లోనే మనమైతే. ఫైనల్లీ వడలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఈ రాయలసీమ మిరపకాయ బజ్జీలు సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే అసలు. ఇంక ఈ పులిహోర కూడా కలిపేసింది మా మమ్మీ, రెడీ అయిపోయింది పులిహోర కూడా. ఇప్పుడు ఇప్పుడు రెండు పెట్టుకొని నేనైతే టేస్ట్ చేయబోతున్నాను. ఎలా ఉంది ఏమి దీని టేస్ట్ అయితే చెప్తాను ఇప్పుడు.
మొత్తానికైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది ఈ పులిహోరకి, ఈ మిరపకాయ బజ్జీలకి. సూపర్ ఉంది టేస్ట్ అసలు, చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇంకా మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ mini vlog ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా నాన్ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. ప్లీజ్ వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకొక mini vlog అయితే కలుద్దాం. Bye bye.